దీనిలో మనం చుక్కకూర వేద్దామండి. చుక్కకూర దానిలో కూడా నేను ఇసుక వేస్తున్నాను, 3 గుప్పిళ్ళు వేస్తున్నాను. మెత్తగా అయిపోయింది వర్షానికి. ఇప్పుడు దీనిలో చుక్కకూర, పాలకూర ఎలా నాటామో అలా నాటుదామండి. చుక్కకూర చక్కగా వస్తుంది అనమాట. ఇలా చల్లేయడం కంటే కూడా పాలకూర నాటినట్టు నాటితే బాగా వస్తుంది. ఇది చూడండి, పెండ మనం పైన బాగా మాగిన పెండ వేసాం కదా, అది ఇట్లా అయిపోయింది. దాన్ని ఇట్లా వేసేసాం. ఇక్కడ చూడండి, మా పాప చుక్కకూర గింజలు నాటుతుంది. ఇవి పాలకూర నాటినట్టు నాటి చూద్దామండి. కొంచెం 2 ఇంచుల గ్యాప్ అంత దూరంలో పెట్టమ్మా. పాలకూర పెట్టినట్టు 2 ఇంచెస్ గ్యాప్ అంత దూరంలో పెట్టాలి. అట్లా పెడితే చక్కగా వస్తుందండి. ఇట్లా మనకి బుషీగా ఇట్లా స్టెమ్స్ తో వస్తుంది కదా చుక్కకూర. మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటది అనమాట. కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి పెడదాము. తాత కూడా అదే చెప్తున్నారు, అలాగే పెట్టమ్మా బాగా వస్తాయి గ్రో బ్యాగ్ కదా అని చెప్తున్నారు.
ఇందులో ఉన్నాయి ఈ బిట్టు.
ఇగో తాతగారు గింజలు బాగా ఉన్న ఏరు తీసుకొచ్చారనమాట. కొన్ని పైన ఈ తెల్లని పొర ఉంది, గింజలు లేవు, అందుకని చెప్పి గింజలు ఉన్నాయి చూసి తీసుకొచ్చారు తాతగారు ఏరి. అవే పెడదాం. మొత్తానికి చుక్కకూర అయితే పెట్టేసామండి, కంప్లీట్ అయిపోయింది. 3 గ్రో బ్యాగ్స్ రెడీ అయిపోయాయి. అది తోటకూర, ఇది పాలకూర, ఇది చుక్క.